హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఈ ఉదయకాలమే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించుకుందాము. ఈరోజు దేవుని యొక్క వాక్యం సొలొమోను రాసిన సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వాక్యము. పిల్లలారా, నా మాట ఆలకించుడి, నా మార్గములను అనుసరించువారు ధన్యులు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలమైన మీరు, మేము ఎవరమైనా దేవుని పిల్లలైన వారికి పిల్లలారా నా మాట ఆలకించుడి. దేవుని మాట ఆలకించేవారుగా ఉండాలి. దేవుని మాట ఆలకించడం అంటే వినటం. దేవుని మాట వినాలి. దేవుని మాట విన్న వెంటనే అనుసరించే మనసుతో నింపబడాలి. విని విడిచిపెట్టేవారున్నారు, విని విడిచిపెట్టేవారు ఉన్నారు, విని అనుసరించే వాళ్ళు ఉన్నారు. ఏ కోవకు చెందిన వాళ్ళు మీరు? విని విడిచిపెట్టేవారా, విని అనుసరించేవారా? విని విడిచిపెట్టేవారు అయితే మీరు విన్న ఈ వాక్యము నిష్ప్రయోజనమే అని హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడింది. విన్న వాక్యము నిష్ప్రయోజనం చేసుకునే వాళ్ళు ఉన్నారు, ప్రయోజనంగా కూడా మార్చుకునే వాళ్ళు ఉన్నారు. ప్రయోజనంగా మార్చబడాలి అంటే వాక్యము విని ఆయన మాట ఆలకించి, ఆయన మాట విని, ఆయన చెప్పిన ఆ మాట ప్రకారము, ఆ మార్గము ప్రకారం అనుసరించే మనసు కలిగి బ్రతకాలి. ఎలా ఉంది మీ ఆత్మీయ జీవితం? వినే వరకే ఉందా? విన్న తర్వాత ఆ మాట ప్రకారం ఆ మార్గం వెంట అనుసరిస్తూ ఉన్నారా? కష్టం కదా, చాలా కష్టం దేవుని మాట వెంట నడవటం. చాలామంది మరి ఆయన వెంట నడవాలని నడు నడవాలని ప్రయత్నాలు చేసి చాలా కష్టమైన మార్గం అని వెనుదిరిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆయన మాట ప్రకారం నడవటము కష్టమే అయినా ఆయన కాడి సులువైనది. ఆయన మంచివాడు, మంచి దేవుడు. నువ్వు లోబడుతూ వస్తే అది చాలా సులువు, చాలా. అందుకే ధన్యత, ధన్యత. హల్లెలూయా. ఇస్కరియోతు యూదా యేసయ్య వెంటనే ఉన్నాడు, యేసయ్యతోనే కూర్చున్నాడు, యేసయ్య దగ్గరే ఉండి ఆయన చేసిన ప్రతి అద్భుతాన్ని చూశాడు. ఆయన కూడా అద్భుతాలు చేసినాడు. ఆయన దే దేవుడు చేసిన అద్భుతాలలో ప్రతిదాన్ని దగ్గరుండి చూసినవాడు. కానీ చివరి వరకు ఆయన మాట బట్టి నడవడానికి కష్టపడినాడు, నడవలేకపోయినాడు. ఎందుకంటే పక్కన సహవాసాలతో చెడిపోయినాడు.
పక్కన సహవాసాలతో చెడిపోయినాడు. పౌలు వెంట దేమా అనే అనే అతను ఉండే. ఎక్కువ రోజులు పౌలయ్యతో సహవాసంలో లేకపోయినాడు, ఇక ఉండలేకపోయినాడు. కఠిన భక్ కఠినమైన భక్తి చేయలేకపోతున్నారు ఈ మధ్య కాలంలో. ఇంకా అన్నీ సులువుగా, అన్నీ ఇన్స్టెంట్గా, అన్నీ వెంట వెంటనే జరిగేట్టుగా కావాల్సినటువంటి వాళ్ళుగా మార్చబడుతూ ఉన్నారు. దేమా ఈ లోకాన్ని స్నేహించి వెళ్ళిపోయినాడంట పౌలయ్యను వదిలి. అంత గొప్ప దైవజనుణ్ణి వదిలి వెళ్ళిపోవడానికి ఎలా మనసు వచ్చింది చెప్పండి? మాట వింటున్నారు కానీ ఆ మాట వెంట నడవాలి అంటే కష్టమైన పని. కానీ కష్టము అని అనుకోకుండా ఇష్టంగా, ఇరుకు మార్గమే, కష్టమే, ప్రయాసనే, ఇబ్బందే, కానీ అదే మార్గములో యేసయ్యను చూస్తూ నడిస్తే, యేసయ్య మాట అమ్మడి నడిస్తే చాలా సంతోషంగా, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. యేసయ్య ఒకటి చెప్తే మీకు ఇంకొక తలంపు వస్తే, యేసయ్య ఒక మాట చెప్తే మీకు ఇంకొక మాట అర్థమైతే, ఇవి యేసయ్య చెప్పే ప్రతి మాట నీకు అర్థమయ్యి ఆ మాట ప్రకారం బతకాలి అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము లేకపోతే మీరు నడవలేరు, మీరు అర్థం చేసుకోలేరు. ప్రతి మాట చాలా సులువుగా నీకు అర్థం కావాలి. ఆ మాటలో ఆంతర్యం ఏమిటి అని అర్థం చేసుకొని నడవడానికి బోధించేటువంటి ఆ యొక్క పరిశుద్ధాత్మ దేవుడు మీతో ఉంటే గాన ఆయన మాటలు చాలా సంతోషకరంగా, ఆయన మాటలు ఎంతో ఎంతో సులువుగా, ఆయన కాడి ఎంతో సులువుగా ఉంటుంది. ప్రియా దేవుని సంగమా, ఆయన మాట ఆలకిస్తున్నారా? ఆలకించుతున్న మీరు ధన్యులు, ఆలకిస్తున్న మీరు ధన్యులే. అయితే ఆ మాట ప్రకారం నడిచిన వాళ్ళు ధన్యులు, ఇంకా ధన్యులు. అనేక మంది మందిరానికి రావచ్చు, అనేక మంది బాప్తీసాలు తీసుకో ఉండొచ్చు తీసుకుని ఉండొచ్చు. పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు కొందరే. ఏర్పరచబడిన మార్గమే, ఏర్పరచబడిన వాళ్ళే ఆయన మార్గంలో నడిచే గుంపు. కాబట్టి పిలువబడిన పిలువబడిన వాళ్ళు అనేకులు ఉండొచ్చేమో కానీ ఏర్పాటులోకి వచ్చే బిడ్డగా నువ్వు ఉండాలి. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతున్న మాట ఇదే. మాట వినడం అనేక మంది విన్నారు. గుంపు గుంపు యేసయ్య వెంటనే ఉన్నారు. గుంపు గుంపు జన సమూహాలకు స్వస్థతలు, ఆరోగ్యాలు, దయ్యాలు ఎల్లగొట్టటము, ఆ తర్వాత అద్భుతాలు చేయటం, చచ్చిపోయిన వాళ్ళని లేపటం, ఇవన్నీ చూస్తూ ఎంతో గుంపు ఉంది. పిలువబడినారు అందరూ. కానీ ఏర్పాట్లోకి వచ్చింది పన్నెండు మంది శిష్యులే. ఆ తర్వాత చిన్న మెల్లమెల్లగా ఇంకా చాలామంది తయారై రహస్యంగా ఆయనను అనుసరించిన వాళ్ళందరినీ కలుపుకుంటే కూడా మేడ గదిలో నూట ఇరవై మందే. వేల సంఖ్యలో ఆయన చేసిన అద్భుత వేల సంఖ్యలో చూసిన వాళ్ళు ఉన్నారు అద్భుతాలు. కానీ ఆయన కొరకు ఏర్పాట్లోకి వచ్చింది నూట ఇరవై మంది. వాళ్ళే పరిశుద్ధాత్మను పెంతెకోస్తు రోజున పొందుకున్నారు. అలా ఏర్పాట్లోకి వచ్చే వా వచ్చిన వాళ్ళే ఎవరు అంటే మార్గములను అనుసరించేవారు. ఈరోజు నన్ను పిలువబడిన కాడికి ఉన్నావా? ఆలకించి పిలువబడ్డము ఒక ఎత్తు అయితే, ఏర్పాట్లోకి రావటం ఆయన మార్గంలో నడవటం. ఏర్పాట్లోకి వచ్చిన వాళ్ళే దేవుని యొక్క లెక్కలో దేవుడు ఏర్పాట్లో ఉన్నట్టుగా వాళ్ళే ధన్యులు, ధన్యులు. ఆయన మార్గంలో నడిచేవారు ధన్యులు. అట్టి కృప మీకు అందరికి కలుగును గాక. శ్రమలు కష్టాలు అవి ఇవి ఉన్నాయని దేవుని మార్గం విడిచిపెట్టొద్దు. సత్యం మాట్లాడండి, న్యాయంగా ఉండండి, కనికరాన్ని ప్రేమి కనికరం చూపండి, పరిశుద్ధంగా బ్రతకండి, నీతిగా బ్రతకండి. కష్టమే ఈ లోకంలో బ్రతకలేని పరిస్థితులు వచ్చినా కూడా ఆయన మార్గంలో ఆయనకు అప్పగించుకొని నడవండి. అప్పుడు మీరు ధన్యులైతారు. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఏసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రవేశనామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యనికి వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, వాక్యానుసారమైన బ్రతుకులు దయచేయండి. ధన్యకరమైన జీవితాలుగా వీరి జీవితాలు మార్చబడే కృప దయచేయమని యేసు నామంలో అడుగుతున్నాం తండ్రి, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.